మోడీ, రాష్ట్రంలోని జగన్ సర్కారులు ప్రజల్ని పీల్చి పిప్పి చేయటం, దండుకోవటం, పన్నుల పేరుతో అధిక భారాలు వేయటం తప్ప వాళ్ళకి ఇంకేమేం పని లేదు.
ఏ ప్రక్రియకి నిరోధకాలు ఇవ్వకపోయినట్లయితే, టెండర్లు రద్దు చేయకపోయినట్లయితే రాబోయే కాలంలో జరిగే పరిణామాలకి మోడీ, ఇటు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా బాధ్యత హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడు రవాణా రంగం మీద వారు చూపడింది. ఇప్పటికే రవాణా రంగం కుదేలైపోతా ఉంది.
అందుకే రవాణా రంగం కుదేలైపోయింది, రవాణా రంగం సంక్షోభంలోకి నెట్టబడతా ఉంది, బతికేటువంటి పరిస్థితి లేకుండా పోతా ఉంది.
ఒకవైపున మోటార్ వాహనాల చట్టం రేట్లు పెంచేశారు, భారీగా పెనాల్టీలు వేస్తున్నారు, ఈ చలానాలు వేస్తున్నారు, దానికి తోడు టోల్ ట్యాక్సులు పెంచేస్తున్నారు, ఇప్పుడు గ్రీన్ ట్యాక్స్, వీటన్నిటికి తోడు అదనంగా ఇప్పుడు ఫిట్నెస్ సర్టిఫికెట్ల జారీ, అంటే బ్రేక్ చేయించుకోవడం కోసం 700 రూపాయలు ఉన్న ఫీజుని 15,000 రూపాయల వరకు పెంచేస్తున్నారు.
జేబు దొంగలుగా, రౌడీలుగా మార్చేటువంటి పద్ధతిలో కేంద్రం నుంచి స్వయం పోషకత్వం నుంచి మళ్ళీ తిరిగి బ్యాక్ మార్కెట్ ప్రయత్నం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రజలు సినిమాలో లాగా ఒక జిల్లాకు ఒక లెక్క చేసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ నేతలు దీనికి సంబంధించి పంచుకునేటువంటి దానికి టెండర్లు పిలుచుకుని తద్వారా ఉపయోగించుకునేటువంటి దానికి మార్గంగా దీన్ని చూస్తా ఉన్నారు.
మోటార్ సైకిల్కి, ద్విచక్ర వాహనాలకి ఇప్పటిదాకా ఫిట్నెస్ అనేది లేదు. ఇక నుండి ప్రతి సంవత్సరం చేయించుకోవాలి. దీనికి 1,800 రూపాయలు కట్టాలి. ఆటోలకి 700 ఉన్నది 5,300 పెడుతున్నారు. చిన్న వాహనాలకు కూడా, మీడియం వాహనాలకి 12,000 రూపాయలు చేస్తున్నారు.
అందుకనే ఈ రకమైనటువంటి చర్యలకి నిరోధకాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
లారీలకి 15,000 చేస్తున్నారు. ఇది అంటే ప్రభుత్వం 1,000 కోట్ల రూపాయలు 1,46,00,000 వాహన దారుల మీద ఈ భారాన్ని మోపుతా ఉన్నారు.
ఇప్పటికైనా రద్దు చేయండి. ఇదొక మరొక ఇసుక దందాలాగా మార్చొద్దని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. టెండర్లు రద్దు చేయండి, అదనపు భారాన్ని ఎత్తివేయండి.
ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. మోడీ చెప్పారు, జగన్ అమలు చేస్తున్నారు.
లేనట్లయితే రాబోయే కాలంలో జరిగే ఉద్యమానికి బాధ్యత అటు మోడీ, ఇటు జగన్మోహన్ రెడ్డి వహించాల్సి ఉంటుందని చెప్పనని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడు ఈ ప్రక్రియ మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. జిల్లాకు సంస్థ కాంట్రాక్ట్కి ఇచ్చేస్తే వాళ్ళు ఇష్టారాజ్యంగా వసూలు చేసుకోవచ్చు.
రవాణా రంగం టోటల్ ప్రైవేటీకరణకి ఉద్యమించేటువంటి పరిస్థితి వస్తుంది.
అంటే ఇదొక ఇసుకలాగా, ఇదొక మద్యం వ్యాపారం లాగా, రేపు ఇది కూడా ఒక వ్యాపారంగా మార్చేస్తున్నారు.
ఆ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు చేస్తా ఉన్నటువంటి ప్రక్రియకి నిరోధకాలు ఇవ్వండి, రవాణా రంగాన్ని ఉంచండి అని చెప్పనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ కాంట్రాక్టుల్ని అధికార పార్టీ నేతలు జిల్లాలో వాళ్ళు దక్కించుకోవడానికి టెండర్లు వేశారు. అంటే ఈ పేరుతో అటు ప్రభుత్వం ఖజానా నింపుకోవటం, ఇటు కాంట్రాక్టర్లు అధికార పార్టీ నేతలు తమ సొంత ఖజానా నింపుకోవటానికి కొనుక్కుంటా ఉన్నారు. అందుకే సిపిఎం గా ఆందోళన చేస్తున్నాం. ఈ ప్రైవేటీకరణ ఆపాలి, ఫిట్మెంట్ల పేరుతో దోపిడీ ఆపాలి, ఈ ఛార్జీలు ఫీజుల భారాన్ని తగ్గించబోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరిస్తాం.